అనుకున్నప్పుడు మా ట్యాక్స్లు ఎందుకు కట్టించుకుంటున్నావు? మాకు పర్మిషన్లు ఎందుకు ఇచ్చినావు? మాకు రిజిస్ట్రేషన్లు ఎందుకు చేసినావు? నువ్వు ఎవడురా అసలు అడగటానికి? నువ్వు ఏం చేయదలుచుకున్నావు? ప్రక్షాళన అంటావు, పునరుజ్జీవం అంటావు, సుందరీకరణ అంటావు. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, ఉన్న దాంట్లో చేసుకో. ఫస్ట్ ప్రక్షాళన చేయమని మేము కూడా అడుగుతున్నాం. ఇంకొకటి, మేము ఈ ప్రక్షాళనకి దేనికి కూడా మేము వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి కూడా మేము వ్యతిరేకం కాదు. మేము ఒకటే అడుగుతున్నాము, మా ఇండ్ల జోలికి రావద్దు. మా ఇండ్ల జోలికి వచ్చే అవకాశం కానీ మీకు ఆ హక్కు కానీ లేదు ఈ రోజున. లేదు, మీరు మేము స్వచ్ఛందంగా ఇస్తున్నాము అని చెప్పని మీరు అనుకున్నప్పుడు ఇక్కడికి రండి, వచ్చి మా ఇండ్లు చూడండి. మరి మీ పార్టీ ఎమ్మెల్యే కంటెస్టెంట్ మధు యాష్కి గౌడ్ గారు కూడా వచ్చి చూశారు, అమ్మ ఇక్కడ ఇల్లు తీస్తామంటున్నారు అని చెప్పారు. మరి వారు వచ్చి చూసిన తర్వాత వారు డెసిషన్ మార్చుకున్నారు, అమ్మ ఇక్కడ ఇల్లు తీయాల్సిన అవసరం లేదు, మేము ఖచ్చితంగా ఇక్కడ ప్రక్షాళన ఈ దేనికి కూడా మీ ఇండ్లు అడ్డు కావు అని చెప్పారు. అదే మాదిరిగా మీరు కూడా రండి, మీరు కూడా వస్తే కదా ఇక్కడ వాస్తవాలు తెలుస్తాయి. మీరు ఎక్కడో కూర్చొని ఎక్కడో మీరు 2166 ఇండ్లు రివర్ బెడ్ లో ఉన్నాయని చెప్పని మీరు చెప్పిర్రు. మరి ఈ రోజున మేము 60 ఇండ్లు తీసినాం, 200 ఇండ్లు తీసినాం అంటున్నారు. 2166 ఇండ్లల్లా మీరు చెప్పిన లెక్క ప్రకారమే 200 ఇల్లు అని అంటే 10%, మిగతా 90% ఎందుకు ఒప్పుకోవట్లేదు? మిగతా 90% మీరు ఎందుకు కన్సిడర్ చేయట్లేదు? 10% ఇల్లే మీకు కావాలన్నా? మరి ఇచ్చిన వాళ్ళే తీసుకున్నారు కదా, అక్కడికి ఊరుకోండి చాలు. మీరు చెప్తున్నారు కదా మేము ఎవరిని బలవంతంగా పంపించట్లేదు అని చెప్పని. మరి మా ఇల్లు, నా ఇల్లే నేను చెప్తున్నాను, అందరిది కూడా నేను చెప్పట్లేదు. నా ఇల్లు నేను ఇయ్యను, నా ఇల్లు వదిలేస్తావా? వదిలేస్తా అంటున్నావు కదా, మరి రా వదిలే. అట్లనే ప్రతి ఇంటి దగ్గరికి కూడా మీరు రండి, వాస్తవాలు చూడండి. ఖచ్చితంగా మీరు అంటున్నారు కదా, మీరు చెప్పిన మాటనే మేము ఎవ్వరిని బలవంతంగా తీసుకోవట్లేదు అని చెప్పని అంటున్నావు. అటువంటప్పుడు మేము ఇయ్యము అని చెప్తున్నాము, వదిలేయ్. నీకు చాతనైంది ఎంతవరకు అవుతుందో ఉన్న ప్రక్షాళన చెయ్యి. మేము కూడా అడుగుతున్నాం, బాజాబ్తా అడుగుతున్నాం, నల్గొండ వాళ్ళకి వ్యతిరేకం కాదు, మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, నువ్వు చేయబోయే ప్రక్షాళనకి మేము వ్యతిరేకం కాదు. నువ్వు ఎందుకు వాస్తవాల్ని గ్రహించకుండా ఎక్కడెక్కడికో పోయి అక్కడ మమ్మల్ని రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు. ఆ రోజు నీ శివుణ్ణి మొక్కుకొని వస్తే నువ్వు అక్కడ ఉన్న ప్రజలు పాలతోటి మళ్ళీ అభిషేకం చేసి ఆ శివుణ్ణి ప్రక్షాళన చేసిండ్రు. నువ్వు ముట్టుకున్నావనే వాళ్ళ బాధ, అటువంటి సిచ్యుయేషన్ లో నువ్వు ఉన్నావు. ఈ రోజున మీరు ఫ్రస్ట్రేషన్ లో ఏం మాట్లాడుతుంటారో మీకు అర్థం కావట్లేదు. రేవంత్ రెడ్డి గారు వాస్తవాలకు దగ్గరగా వచ్చి దయచేసి మేము ప్రతి ఇంటికి మేము తీసుకెళ్తాం, లేదంటారా మీ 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 లిస్టు ప్రకారమే రండి, మేము ఎవ్వరం కూడా రాము, ఏ మీడియా కూడా రాదు, ఏ రాజకీయ నాయకులు కూడా రాము. మీరే ఆ ఇంటికి వచ్చి మీరు అడగండి, అది వాస్తవమా కాదా, అమ్మ మీరు ఇయ్యటానికి రెడీగా ఉన్నారా లేదా మీరు అడగండి.
అది వీడియో తీయండి, మీరు ఇది చూపియండి. ఏ ఏ ఇంటి వాళ్ళు ఇయ్యటానికి ఒప్పుకుంటున్నారో చూపియండి. మీరు ఉన్న టెంపరరీ స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో 2% 3% ఉన్న వాటిని చూపించి, ట్రిపుల్ స్టోర్ బిల్డింగ్లు అవెందుకు చూపించట్లేదు మీరు? వాటి విషయం ఎందుకు మాట్లాడట్లేదు? ఖచ్చితంగా ఇదైతే మేమైతే ఖచ్చితంగా అడ్డుకొని తీరుతాము. మరి గత 4 నెలల నుంచి కూడా మాకు నరకం ఎక్కడ లేదండి, మన రేవంత్ రెడ్డి గారి రూపంలో మా తెలంగాణ రాష్ట్రానికి పట్టిందని చెప్పని. మరి ఇంత రాక్షస పాలనలో మరి మాకు ఒక దేవుళ్ళలాగా, మాకు ఒక తోడబుట్టిన వాళ్ళలాగా ఈటల రాజేందర్ అన్న ఈ రోజు మాకు అండగా నిలబడి మా అందరికీ ధైర్యాన్ని, ఈ రోజున ఇద్దరు ముగ్గురికి హార్ట్ అటాక్లు రావటమే కాదు, మిగతా వాళ్ళు కూడా ఎంత నరకం అనుభవిస్తున్నారంటే అంత నరకం అనుభవిస్తున్నాం. ఈ రోజున కూడా మేము ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాము అని చెప్పానంటే ఈటల రాజేందర్ అన్న గారి పుణ్యము, మరి మా లోకల్ కార్పొరేటర్. మీరు నిజంగా చేస్తున్నారు ప్రాజెక్ట్ అవుతది అనుకున్నప్పుడు ప్రజాప్రతినిధులు ఎందుకు కలవట్లేదు? వాళ్ళకి ఎందుకు డీటెయిల్స్ చెప్పట్లేదు? మీరు చేసేది న్యాయం అయితే మీరు చేసే ప్రాజెక్టే 20 ఏళ్ళు 30 ఏళ్ళు పడుతుంది అని చెప్పని అంటున్నారు. మరి అటువంటప్పుడు మీరు ప్రాజెక్ట్ ఏమి స్టార్ట్ చేయకుండానే, మీకు ఆ రిపోర్ట్ రాకుండానే మా ఇండ్లతోటి నీకేం పని? నువ్వు ఎంత చేయదలుచుకున్నావు? ఇంకొకటి, ఆ సర్వే కూడా తప్పుల తడక. ఒక దగ్గర 20 మీటర్లు అంటూ మా దగ్గర వచ్చేసి 270 మీటర్లు. 270 మీటర్లు నీకు ఎందుకు? వాస్తవంగా ఇదంతా కూడా ఆయన ప్రక్షాళన కానీ మూస సుందరీకరణ మీద కానీ మాకున్న అవగాహన ప్రకారం ఆయన ఈ ప్రాజెక్ట్ చేసే పరిస్థితి కాదు. ఆయన చెయ్యటానికి కాదు, ఆయన భూదందా ఏదైతే ఉందో దాన్ని జరిపించుకోవటానికి, దానికి మేము ఖచ్చితంగా వ్యతిరేకం. ఆయన ఏదైతే చేస్తాడో ఆయన దగ్గర బడ్జెట్ ఎంత ఉంది ఫస్ట్ చూపియమనండి, మా ఇండ్ల దగ్గరికి రమ్మనండి, ఆయన ఎంతవరకు చేయగలుగుతాడో దాన్ని చెప్పమనండి, ప్రక్షాళన చేయమనండి. మాకు కూడా కావాలి, నల్గొండలకే కాదు మంచినీళ్ళు మాకు కూడా కావాలి. మా దగ్గర గత 30 ఏళ్ల క్రితము 40 ఏళ్ల క్రితము మా దగ్గర దోమలుండే, వాసన ఉండే, అవన్నీ ఉండే. ఇప్పుడు ఆ దోమలు లేవు, వాసన లేదు. మరి మంచినీళ్ళు అనేది మాకు కూడా కావాలి ఖచ్చితంగా. ఇంకొకటి, ఆయన ఈ ప్రాజెక్టును ఆపమని మేము అడగట్లేదు, మేము కూడా కోరుకుంటున్నాం ఈ ప్రాజెక్టు ముందుకే తీసుకెళ్ళాలి. కాకపోతే ఏ ఇంటి జోలికి రావద్దు, మా ఇండ్ల జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మీకు అధికారం ఇచ్చిన మేము చెప్తున్నాము, ఏ రాజకీయ నాయకులు చెప్పిండ్రో చెప్పలేదో మాకు అనవసరము. మేము అధికారం ఇచ్చిన మేము దించటానికి మేము రెడీగా ఉన్నాం 100%. ఈ రోజున రేవంత్ రెడ్డి గారు మళ్ళీ చెప్తున్నాము, జనవరి 1 కల్లా మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని గురించిన వివరణ ఇవ్వండి. ఖచ్చితంగా మీ ఇళ్ల జోలికి రాము అని చెప్పానని వివరణ ఇచ్చుకుంటా మీరు ఏదైతే ప్రక్షాళన ఉందో, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దానికి మేమందరం కూడా కావాలంటే శ్రమశక్తి దానం చేస్తాం, శ్రమదానం చేస్తాం.
రండి. మా ఇళ్ళ దగ్గరికి ఎందుకు రావటానికి భయపడుతున్నారు? ఈ రోజున మీరు చేస్తున్నది న్యాయమైంది, ఖచ్చితంగా వాస్తవానికి దగ్గరగా ఉంది అని చెప్పని అన్నప్పుడు మీరు రావటానికి భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఇక్కడికి రావటానికి భయపడుతున్నారు అంటేనే ఖచ్చితంగా దీంట్లో న్యాయం లేదు అని చెప్పని అనేది అందరూ కూడా గ్రహిస్తున్నారు. ఈ రోజున తెలంగాణ అట్టుడికిపోతుంది. ఒక్క సమస్య కాదు, మా సమస్యలు మాకున్నాయి ఖచ్చితంగా. దయచేసి దీన్ని వాస్తవానికి దగ్గరగా తీసుకెళ్తూ దీన్ని ప్రక్షాళన మాకు కూడా కావాలి, మేము కూడా అడుగుతున్నాము. మరి
5 నెలలుగా, గత 5 నెలలుగా హైదరాబాద్ తెలంగాణ పేద ప్రజలు అరచేతిలో ప్రాణం పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ బతుకుతూ ఉన్నారు. మొట్టమొదటి ఎక్కడ మొదలైంది? హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువుల పక్కపొంటి కట్టుకున్నటువంటి బస్తీలు కావచ్చు, పేదలు కొనుక్కొని కట్టుకున్నటువంటి ఇళ్ళు కావచ్చు, హైడ్రా పేరిట నోటీసులు లేకుండా కనీసం సామాన్లు తీసుకుపోతాం మీ కాళ్ళు మొక్కుతామని చెప్పి కాళ్ళ మీద పడ్డప్పటికి కూడా బూటు కాళ్ళతో తన్ని ఆ ఇల్లు కూలగొట్టినటువంటి తీరు యావత్ తెలంగాణ ప్రజానికంలో ఒక ఆందోళన మొదలైంది. ఈ ముఖ్యమంత్రి పేదల కోసం, ఈ ముఖ్యమంత్రి ఏదో ఉద్ధరిస్తాడని చెప్పి మేము ఓట్లేస్తే, ఈ ముఖ్యమంత్రి వాలకం చూస్తూ ఉంటే పేదల ఇండ్లు కూలగొట్టి గూడు లేకుండా చేసి ఇవాళ మా బతుకుల్లో మట్టి కొడుతున్నాడు అనేటువంటి భావన అప్పుడే వచ్చింది. నేను 4-5 నెలలుగా అనేక చెరువుల దగ్గర తిరిగినా. అది షఫీల్గూడ చెరువు కావచ్చు, అది అల్వాల్ చెరువు కావచ్చు, బోయినపల్లి చెరువు కావచ్చు, కూకట్పల్లి నల్ల చెరువు కావచ్చు, ఇవాళ 70 ఏళ్ళ క్రితం కట్టుకున్న ఒడ్డెర కాలనీ జొన్నల బండ కావచ్చు, ఎక్కడికి పోయినా ఒకటే మాట, బిడ్డ మేము 70 ఏళ్ళ నుంచి ఉన్నాం బిడ్డ, మేము 50 ఏళ్ళ నుంచి ఉన్నాం బిడ్డ, మేమంతా 60 గజాలు 70 గజాలు ఇళ్ళల్లో పనిచేసుకొని కూరగాయలు అమ్ముకొని మా సర్వస్వాన్ని ఇక్కడ పెట్టుకున్నాం బిడ్డ అని చెప్పి వాళ్ళు ఏడుస్తున్న తీరు నిజంగా బాధేసింది. మేము మొదట్లో మాట్లాడిన నాడు ఎవరు రిస్కులకు రాలేదు, కానీ ఒక నెల నెల 15 రోజుల తర్వాత వాళ్ళ ఏడుపు వాళ్ళ కన్నీళ్లు సమాజానికి ముట్టి యావత్ ప్రజానికం అంతా కూడా వాళ్ళకు సాలిడారిటీ చెప్పిన తర్వాత ఆ దుర్మార్గపు ఆలోచనకి తోక ముడిచిండు రేవంత్ రెడ్డి. ఆ తదుపరి వెంటనే మళ్ళీ మూసి ప్రక్షాళన అని తెచ్చిండు. మూసి ప్రక్షాళన అనేది ఒకవైపేమో ఎవడన్నాడు 1.5 లక్షల కోట్ల రూపాయలు, ఆయనే స్వయంగా ఈ మూసీని 1,50,000 కోట్ల రూపాయలు పెట్టి లండన్ నగరంలో ఉన్నటువంటి థేమ్స్ నదిలాగను, లేకపోతే మొన్న వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలు ఏ దేశానికైతే పోయి వాళ్ళు చూసొచ్చిండ్రో అలాంటి గొప్ప నది నిర్మిస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ ఒకవైపేమో ఎవడన్నాడు మేము ఎక్కడ కూలగొడతలేము, ఎక్కడ ఎవరిని ఎల్లగొడతలేము, ఎక్కడ కూడా ఆందోళన పడాల్సి అక్కర్లే అని చెప్పి ఒకవైపు చెప్తూనే, మరోవైపు మొన్న 140 కోట్ల రూపాయలు డిపిఆర్ కోసం ఇచ్చిన ఆ రిపోర్ట్ వస్తుందని చెప్పి ఒకవైపు చెప్తున్నాడు. మొన్న నల్లగొండ జిల్లా రైతాంగాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి బస్తీ వాసులు అడ్డుకోవడం వల్లనే మూసి ప్రక్షాళన జరుగుతలేదు, దాని వల్లనే చెట్లల్లో రసాయనాలు నిండుతా ఉన్నాయి, దాని వల్లనే మీ పంటకుండా పోతున్నాయని చెప్పి వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఇక్కడ నేను 3 నెలల ఫణిగిరి కాలనీ కావచ్చు, మారుతి నగర్ కావచ్చు, ఇక్కడ తిరుగుతున్నప్పుడు ఎంత భయంకరమైన సత్యాలు బయటకు వస్తున్నాయంటే, మీరు ఇప్పుడు షూట్ చేసుకోండి, ప్రతి ఇంటి యజమాని కోర్టుకు పోయి 20,000 30,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని, ఓ 50,000 ఖర్చు పెట్టుకొని మా ఇల్లు కూలగొట్టొద్దని చెప్పి స్టే తెచ్చుకున్నారు వాళ్ళు. ఇక్కడ గతంలో ఎవరైతే ఇళ్లలో కిరాయిలకు ఉండేదో కిరాయిదారులంతా కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయింది. కిరాయి మీదనే బతికే కుటుంబాలు ఏవైతున్నాయో వాళ్ళు రోడ్ల మీద పడ్డారు. ఇక్కడ 3 నెలలుగా 4 నెలలుగా ఓ ఇల్లు అమ్ముదామంటే కానీ, ఓ ఇల్లు కొందామంటే కానీ ఎక్కడ లేదు. ఇక్కడ ఒకవేళ తన కొడుకు అమెరికాకు పోవాలంటే, తన బిడ్డకైనా పెళ్లి చేయాలనుకుంటే, లేకపోతే తనకి ఏదైనా ఆపద వస్తే ఇల్లు అమ్ముకునేటువంటి ఆస్కారం లేదు. ఇక్కడ బ్యాంకు రుణాలు రావు. ఇక్కడ ఏదైనా ఇల్లు బ్యాంకులో పెట్టి తెచ్చుకుందామంటే బ్యాంకు రుణాలు రావు. ఇవాళ ఇక్కడనే సాగర్ అపార్ట్మెంట్స్ అని ఒకటి కడుతున్నారు. సాగర్ అపార్ట్మెంట్స్ వాళ్ళు 3 సంవత్సరాల క్రితం అందరు అడ్వాన్స్ ఇచ్చిండ్రు, సగం సగం డబ్బులు కట్టిండ్రు, అది ఇవాళ పూర్తి అయిపోయింది. ఇవాళ వాళ్ళ యజమాని దగ్గర పోయి వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, అయ్యా మీ ఇల్లు మాకొద్దు, మీ అపార్ట్మెంట్ మాకొద్దు, మా డబ్బులు మాకు ఏమంటున్నారు. ఆ ఇన్వెస్ట్ చేసినటువంటి ఇన్వెస్టర్ ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? ఆయన అంట మాట ఏంటంటే, నాకు మరో మార్గం లేదు సారు, ఆత్మహత్యనే చేసుకోవాలి, లేకపోతే నేను ఇళ్ళన్నా అమ్ముకోవాలి తప్ప వేరే మార్గం లేదని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఇట్లా ఇక్కడ ఫణిగిరి కాలనీలో ఇప్పటిదాకా ఆయన అంటుండే పొన్నం ప్రభాకర్ గారు మేము బలవంతంగా చేస్తలేమని చెప్పి. ఇగో ఇక్కడనే గీత అంటే ఆమె ఉన్నది, ఆమె ఇంటర్వ్యూ తీసుకోండి, 9 నెలల గర్భవతి ఆమె. ఆమె అన్న ఒకటే ఒక మాట ఏంటంటే, అంటే మనిషి అంటోని చెలింపజేస్తుంది అది. నాకు డెలివరీకి ఇంకా 3 రోజుల డేట్ ఉన్నది, నేను నా ఇంట్లో డెలివరీ అవుతా, ఒక 1 మంత్ టైం ఇవ్వండి వెళ్ళిపోతా అని చెప్పి బలవంతంగా నెట్టేసి, నెల రోజులు లేదు గిల్ రోజులు లేదు, నువ్వు కనుక వెళ్ళకపోతే ఈ ఇంత డబుల్ బెడ్రూమ్ కూడా రాదు అన్న మాట. అది ఆ పక్కకే ఉంటుంది ఒక ఆమె, ఆమె పేరు నాకు సంధ్యారాణి. సంధ్యారాణి ఖాళీ చేసే పోయింది మొత్తం. సంధ్యారాణి ఖాళీ చేసుకొని పోయింది. పోతుంటే కాలనీ వాసులు అడ్డుకొని పోలీసులు ఏం చేయలేరు, గవర్నమెంట్ ఏం చేయలేదు, మేము ఉంటాం మీకు అండగా అని చెప్పి మళ్ళీ సామాన్లు దించిపిచ్చి అక్కడ ఉంచారు. ఇంకొక ఆమె టైలరింగ్ చేసుకొని భర్త, ఆమె భర్త లేడు పాపం. తన ఊర్లో ఉన్న సర్వస్వాన్ని అమ్మి ఇక్కడ చిన్న షెడ్ వేసుకొని మిషన్ కుట్టుకొని తన కుటుంబాన్ని తన పిల్లల్ని పోషించుకునేటువంటి మహిళ. ఆమె పేరేందో నాకు తెలియదు, కానీ ఆమె మా ఏడుసులు అంటే మామూలు ఏడుసులు కాదు. ఇక్కడ ఒక ఆయన.